ఉదయకాల ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ ఉదయం మేము మేల్కొన్నది కేవలం నీ కృప వల్ల మాత్రమే ప్రభువా. నిద్రలో ఉన్నప్పుడు కూడా నీవే మాకు కాపలా కాసిన దేవుడవు. ఈ కొత్త దినాన్ని నీ చేతుల్లో అప్పగిస్తూ నీ సన్నిధిలోకి వచ్చాము ప్రభువా. వేకువజామున మోకాళ్ళలోని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి, ఈ ఉదయము మా హృదయాలను పరిశుద్ధము చేయండి. నూతనమైన ఆలోచనలు, నూతనమైన తలంపులు మా హృదయంలో పుట్టించండి. మా ఆలోచనలు, మాటలు, కార్యాలు అన్నీ నీ చిత్తానుసారంగా ఉండేలా సహాయము చేయుము. మా ప్రవర్తన అంతటిలో నీ అధికారానికి ఇచ్చులాగున సహాయము చేయండి. నిన్ను సంతోషపెట్టే జీవితం మాకు దయచేయుము తండ్రి. ప్రభువా, ఈరోజు ముందున్న ప్రతి పని, ప్రతి నిర్ణయం నీ చేతుల్లో పెడుతున్నాము. మా మార్గాలలో నీవే ముందుగా నడిచే దేవుడివై ఉండుము. మాకు తెలియని ప్రమాదాల నుండి, శత్రువుల కుట్రల నుండి మమ్మల్ని కాపాడుము తండ్రి. ఈ ఉదయం ఎవరెవరు భయముతో లేచారో వారిని ధైర్యపరచుము. ఎవరు బాధలో ఉన్నారో వారికి ఆదరణ కలిగించుము. ఎవరు అనారోగ్యంలో ఉన్నారో, ఎవరు హాస్పిటల్స్లో ఉన్నారో వారిపై నీ స్వస్థత చేయి ఉంచుము ప్రభువా. తండ్రి, ఈరోజు మా ఇళ్లలో శాంతి నివసించాలి. భర్త భార్యల మధ్య ప్రేమ అధికమవ్వాలి. పిల్లల మీద నీ జ్ఞానము, నీ భయము ఉండాలి. బాలుడు నడవవలసిన త్రోవను వారికి మేము నేర్పించులాగున అటువంటి జ్ఞానాన్ని మీరు మాకు అనుగ్రహించండి. మా కుటుంబం మొత్తం నీ నామానికి మహిమ తీసుకురావాలి తండ్రి. ఆర్థిక కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఈ ఉదయం నీవు గుర్తించుము. మీరు జ్ఞాపకం చేసుకోండి. తలుపులు మూసి ఉన్న చోట్ల తలుపులు తెరిచే దేవుడవు నీవే. ఉద్యోగాలు, వ్యాపారాలు, అవసరాలు అన్నిటిలో నీ దీవెనను అనుగ్రహించుము తండ్రి. ఈరోజు మేము కలిసే ప్రతి మనిషిలో నీ ప్రేమను చూపించగలగాలి. కఠినమైన మాటలు కాకుండా కృపతో నిండిన మాటలు మా నోట నుండి రావాలి. క్షమించే హృదయము, వినయమైన మనస్సు మాకు దయచేయుము తండ్రి. ఈ ఉదయం నీ వాగ్దానాన్ని మేము పట్టుకుంటున్నాము. ప్రభు అయిన యెహోవా నీవు ముందుగా నడుచును అని నీవు చెప్పావు. ఆ వాగ్దానాన్ని నమ్మి ఈ దినాన్ని ప్రారంభిస్తున్నాము తండ్రి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించుము. వారి జీవితాలలో ఈరోజు అద్భుతమైన మార్పులు జరగాలి. కన్నీళ్ల స్థానంలో ఆనందము, నిరాశ స్థానంలో ఆశనివ్వుము తండ్రి. ఈ దినమంతా మాతో ఉండుము ప్రభువా. అవసరాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని నీవు గుర్తించుము. ఆహారం లేని వారికి ఆహారము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, ఆశ్రయం లేని వారికి ఆశ్రయము, దారి లేని వారికి మార్గము నీవే కల్పించుము ప్రభువా.
ప్రభువా, ఈరోజు మా జీవితాల్లో మూసిన తలుపులు తెరుచుకోవాలి, ఆగిపోయిన అవకాశాలు ముందుకు కదలాలి, ఆలస్యమైన సమాధానాలు వేగంగా రావాలి, అడ్డుగోడలు తొలగిపోవాలి. తండ్రి, యువత కోసం ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాము ప్రభువా. దారి తప్పుతున్న యువతను తిరిగి నీ మార్గంలోనికి తీసుకురమ్ము. వ్యసనాల నుండి విడుదల చేయుము. వారి భవిష్యత్తును నీ చేతుల్లో బలంగా కట్టుము. వారి కలలు నీ చిత్తానుసారంగా నెరవేరేలాగా చేయుము ప్రభువా. ప్రభువా, యవ్వనస్తుల జీవితాల్లో పరిశుద్ధత ఉండాలి, దిశ ఉండాలి, లక్ష్యం ఉండాలి, నీ భయం ఉండాలి. వారు ఈ దేశానికి ఆశీర్వాదంగా మారాలి. తండ్రి, కోర్టు కేసుల్లో చిక్కుకున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తున్నాము. న్యాయం ఆలస్యమైన చోట నీవే జోక్యం చేసుకొనుము. అన్యాయం ఎదుర్కొంటున్న వారికి న్యాయం కలుగచేయుము. సత్యము బయటపడాలి, దేవుని తీర్పు ప్రత్యక్షమవ్వాలి ప్రభువా. తండ్రి, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న కుమారులు కుమార్తెలను గుర్తించుము. సరైన జీవిత భాగస్వామిని నీవే సిద్ధము చేయుము. వివాహాలు అడ్డంకులు లేకుండా జరిగేలా చేయుము. వివాహ జీవితం ప్రేమతో, శాంతితో, ఆశీర్వాదంతో నిండాలి. తండ్రి, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్న చోట సమాధానము కలుగు చేయుము. విడిపోతున్న కుటుంబాలను కలిపే దేవుడివై ఉండుము. విడిపోతున్న కుటుంబాలను కలిపే దేవుడివై ఉండుము. విచ్ఛిన్నమైన సంబంధాలను పునరుద్ధరించుము. ప్రభువా, ఈరోజు మా ఇళ్లలో నీ సన్నిధి నివసించాలి. మా ఇంటి ద్వారాల మీద నీ కృప ఉండాలి. మా కుటుంబాల మీద నీ రక్తరక్షణ ఉండాలి. ఏ శాపము, ఏ శక్తి, ఏ చెడు ప్రభావము మా ఇళ్లలోకి ప్రవేశించకుండా కాపాడుము. తండ్రి, ఈ ఉదయం నీ వాగ్దానాన్ని మేము పట్టుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా మాతో ఉండుము. మా నడకలో నీవే ముందుండుము. మా మాటల్లో నీవే వినిపించుము. మా పనుల్లో నీవే కనిపించుము. ఈ ప్రార్థన అంతా మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తూ పొందుకున్నాము తండ్రి. ఆమేన్.